రోజు టీ తాగాలంటాను నేను. అంటే టీ అంటే మనం ఎలా టీ కాఫీలు తాగుతాం ఆ టీ కాదండి. Tea stands for thoughts, emotions and actions. సరైన ఆలోచనతో మొదలు పెడితే సరైన ఎమోషన్ వస్తుంది. సరైన ఎమోషన్స్ తోటి ఉంటే కనుక దాన్ని సరైన యాక్షన్స్ వస్తాయి. సరైన యాక్షన్స్ ఉంటే సరైన రిజల్ట్స్ వస్తాయి. పొద్దున్నే మనం కనుక ఫ్రస్ట్రేషన్ తోటో, అప్సెట్ తోటో, కొంచెం డల్ అండ్ బోరింగ్ స్ట్రెస్ తోటో మొదలు పెట్టామనుకోండి, దానికి తగ్గట్టే మీ ఎనర్జీ ఉంటుంది. అందుకని ఆంటర్ప్రినర్స్కి ఎనబాలిక్ అండ్ కెటబాలిక్ అని రెండు ఎనర్జీస్ ఉంటాయండి. Catabolic is destructive, anabolic is constructive. మళ్ళీ కెటబాలిక్ అండ్ ఎనబాలిక్లో కూడా రెండు ఎనర్జీస్ ఉంటాయండి, లో అండ్ హై. ఎనబాలిక్లో ఉంటే జీవితం ఎట్లుందమ్మా బిజినెస్ అంటే నడుస్తుంది అంటాం. అదే హై ఉందనుకోండి ఎక్స్ట్రాడినరీ అంటాం. నిజంగా కూడా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. ఎక్కడైనా సేల్స్ 5% తగ్గుంటుంది, 10% తగ్గుంటుంది, 20% తగ్గుంటుంది, 100% అయితే ఎక్కడ తగ్గదు కదా. మరి కొంతమందికి ఎందుకు బిజినెస్ జరుగుతుంది? Because their mindset is totally different. So state of being నుంచి మీరు దేని నుంచి ఆపరేట్ చేస్తున్నారో దాన్ని బట్టి రిజల్ట్స్ క్రియేట్ అవుతాయి.